చిలకమర్తి లక్ష్మీ నరసింహ చెప్పినట్లు ముదితల్ నేర్వగా రాని విద్య గలది స్త్రీ ప్రకృత స్వరూపిణి. పురుషుని కంటే ఎందులోనూ తక్కువ కాదు, ఎందులోనూ తీసిపోదు. 8న అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా స్ఫూర్తిదాయకంగా నిలిచిన మహిళల విశేషాలపై వాజీ అందిస్తున్న ప్రత్యేక కథనం.
ఒక పాట విని ప్రధాని మోడీ మైమరిచిపోయాను అని ప్రశంసించారంటే అది ఎంతో గొప్ప స్వరమే ఉండాలి. 25 ఏళ్ల వయస్సులోనే ఆ ప్రశంసను అందుకుంది ముంబైకి చెందిన గాయని స్వాతి మిశ్రా.
राम आएंगे तो अंगना सजाऊंगी, दीप जला के दिवाली मैं मनाऊंगी, मेरे जन्मों के सारे पाप मिट जाएंगे, राम आएंगे, मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे। Thank you.
కట్టుబాట్లను, అనాచారాలను ఎదిరించి ధైర్యంగా అడుగులు వేసిన Madavi Kannibai Telangana adventure tourism brand అంబాసిడర్గా ఎదిగింది. త్వరలోనే ఆమె ప్రధాని మోడీ నుంచి అవార్డు కూడా అందుకోనుంది.
మా దాంట్లో పెద్ద మనిషి అయినా నెలసరి వచ్చిన గ్రామం బయట ఒక గుడిసెలలో పెట్టుకుంటారు. గుడిసెల నుండి మొదలైన నా జీవితం హిమాలయ పర్వతారోహణ వరకు క్యాంపులు టెంట్ల దాకా వచ్చింది నా జీవితం.
న్యూఢిల్లీలో 2024 గణతంత్ర దినోత్సవం సందర్భంగా కేరళ రాష్ట్రానికి చెందిన శ్వేత కె సుగదన్ ఢిల్లీ పోలీసు దళానికి నేతృత్వం వహించి చరిత్ర సృష్టించారు.
Playing the Delhi Police song. Just behind the band, the Delhi Police marching contingent, which is a 15-time winner of the best marching contingent of the Republic Day Parade. This time it is an all-women affair. Additional Deputy Commissioner of Police, Shweta Sugathan, leading the smartly red safa-clad women officers down Kartavya Path to the tune of the Delhi Police song.
అమ్మాయిలు రాజకీయాల్లోకి రావాలంటే మార్పు రావాలనే ఉద్దేశంతో ఇండియన్ స్కూల్ ఆఫ్ డెమోక్రసీ అనే సంస్థను ఢిల్లీలో స్థాపించి దేశవ్యాప్తంగా రాజకీయ నాయకులకు పాఠాలు నేర్పుతున్నారు హేమాక్షి మేఘాని. హార్వర్డ్ విద్యార్థులకు అభిజ్ఞాన శాకుంతలం, న్యూయార్క్ వాసులకు కుమార సంభవం మనసుకు హత్తుకునేలా పరిచయం చేసి తెలుగువారి హరికథా గొప్పతనాన్ని ప్రపంచవ్యాప్తంగా పరిచయం చేయడానికి తన జీవితాన్ని అంకితం చేసిన మచిలీపట్నానికి చెందిన దాలిపర్తి ఉమామహేశ్వరి పద్మశ్రీ పురస్కారాన్ని సాధించారు.
భక్తాహి లోకానాం పావనాయ చరంతిహి అన్నారు. విష్ణు యొక్క ప్రేరణ చేతనే అటువంటి మహనీయులందరూ కూడా దివి నుండి భువికి దిగివచ్చి మనకు కావలసినటువంటి ఈ హరికథా వైభవాన్ని అందించి వారు మరల వెళ్ళిపోయారు. అందుచేత వారిని సంస్మరించుకోవడం మన విధి. ఆదిభట్ట నారాయణదాస మహాకవి హరికథాగాన కళాగగన రవి ఆదిభట్ట నారాయణదాస మహాకవి.
పులులతో స్నేహం, ఏనుగులు, కోతులు వంటి జంతువులతో కబుర్లు చెప్పడమే కాకుండా టింబర్ మాఫియా, మావోయిస్టుల విధ్వంసంతో కోల్పోయిన పచ్చదనాన్ని తిరిగి తీసుకొచ్చి పద్మ పురస్కారాన్ని సాధించింది Jharkhand lady Tarzan Chami Devi Murmu. Doctor Reddy's laboratories, Bennett and Coleman వంటి సంస్థలకు డైరెక్టర్గా వ్యవహరిస్తూ Fortune the 50 most powerful women in international business అనే జాబితాలో చోటు సంపాదించిన కల్పనా మోర్పారియా మరింత స్ఫూర్తిగా భారతీ ఫౌండేషన్ తరపున దేశవ్యాప్తంగా కొన్ని పాఠశాలల దత్తత తీసుకుని తిరిగి వాటిని నిర్మిస్తున్నారు. బీహార్ రాష్ట్రం మిథిలాలో మధుబని జిల్లాలో సీమ అనే కుగ్రామంలో జన్మించి మధుబని చిత్రకళలో 4 దశాబ్దాలుగా సేవలందిస్తున్న కళాకారిణి శాంతిదేవి పాస్వాన్ G20 సదస్సులో తన చిత్రకళను ప్రదర్శించారు. త్రిపుర రాజధాని అగర్తలలో చక్మా గిరిజన జాతిలో జన్మించి వేల మంది గిరిజనులకు చేనేత కళలో శిక్షణిస్తూ స్మృతిరేఖ చక్మా జాతీయ స్థాయిలో గుర్తింపు పొందడమే కాక పద్మశ్రీ పురస్కారాన్ని సైతం సాధించారు. బెంగళూరుకు చెందిన ప్రేమ ధనరాజ్ 25,000కు పైగా ప్లాస్టిక్ సర్జరీలు చేసి గుర్తింపు పొందారు. చెన్నైకి చెందిన ప్రముఖ భరతనాట్య కళాకారిణి పద్మా సుబ్రహ్మణ్యం పలువురు దేవదాసీల వద్ద 150కి పైగా ముద్రలు నేర్చుకుని నృత్యంలో 108 భంగిమలపై PhD చేశారు. కంచి పరమాచార్య నేతృత్వంలో సతారాలోని నటరాజ దేవాలయం కోసం బ్లాక్ గ్రానైట్తో 108 నటరాజ పార్వతి విగ్రహాలను డిజైన్ చేసిన నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం నుంచి పద్మవిభూషణ్ పురస్కారాన్ని సాధించారు. అస్సాం రాష్ట్రంలో గౌరీపూర్లో రాజకుటుంబంలో పుట్టిన పార్వతీ బారువా భారతదేశంలో తొలి ఏనుగుల మహిళా శిక్షకురాలిగా, ఏనుగుల నేస్తంగా గుర్తింపు పొందారు. అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రంలో తూర్పు సియాంగ్లో మారుమూల గిరిజన పల్లికి చెందిన మూలికా వైద్య నిపుణురాలు ఎనుంగ్ జమోప్ష్ లెగో ఆదితెగ సంప్రదాయ మూలికా వైద్య వ్యవస్థను పునరుద్ధరించారు. ఆది క్వీన్ ఆఫ్ హెర్బ్స్ గా గుర్తింపు పొంది భారత ప్రభుత్వం నుంచి పద్మశ్రీ పురస్కారం సాధించారు. Royal Bank of Scotland vice president గా వ్యవహరిస్తున్న రెనీ జాయ్ ఢిల్లీలో కార్పొరేట్ అడ్వకేట్. అలేక్ ఫౌండేషన్ పేరుతో పేద మహిళలు, పిల్లలకు ఉచితంగా వృత్తి విద్యా కోర్సులు నేర్పించి వారి కాళ్ల మీద వారు నిలబడేలా సహాయం చేస్తోంది.
బాల్యం నుంచి అయోధ్య వరకు రాముని జీవిత ప్రయాణాన్ని కలంకారీ, పటచిత్ర, రాజా రవివర్మ చిత్రాల్లో అయోధ్య విమానాశ్రయాన్ని తీర్చిదిద్దుతూ తూర్పుగోదావరి జిల్లాకు చెందిన మసూమా రిజ్వీ స్ఫూర్తిదాయకంగా నిలిచారు. మెదిల్ దేవిక బదిరుల కోసం కొత్త నృత్యశైలిని సృష్టించింది. నాట్యంలో 3 దశాబ్దాల అనుభవం ఉన్న కేరళకు చెందిన Methil Devika dance research scholar, educator, కొరియోగ్రాఫర్గా పేరు తెచ్చుకుంది. హస్తముద్రలను సైన్ లాంగ్వేజ్తో మిళితం చేసి క్రాస్ ఓవర్ నృత్యానికి రూపకల్పన చేశారు. హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రానికి చెందిన గిరిపుత్రిక పర్వతారోహకురాలు బర్జీత్ కౌర్ 8000 మీటర్ల ఎత్తుగల పర్వతాలను 4గింటిని 30 రోజుల్లోపు అధిరోహించి ఆ ఘనత సాధించిన తొలి భారత మహిళగా రికార్డు సృష్టించారు. ఇండియన్ ఆర్మీలో మొదటిసారి సుబేదార్ ర్యాంక్ సాధించిన మహిళగా మధ్యప్రదేశ్ రాష్ట్రానికి చెందిన ప్రీతి రజక్ గుర్తింపు పొందారు. తన క్రీడా ప్రావీణ్యంతో Asian Games trap shooter silver medal కూడా ఆమె సాధించారు. ఒక బర్గర్ షాపులో రోజుకి 26 రూపాయలు కూలీకి పనిచేసినటువంటి ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో కరాందా గ్రామానికి చెందిన శ్రేదా సింగ్ 2 ప్రముఖ స్కిన్ కేర్ బ్రాండ్లకు అధినేత్రిగా వందల కోట్ల రూపాయల టర్నోవర్ కలిగిన సంస్థల వ్యాపార సామ్రాజ్యంగా ఎదిగారు. ఈ విధంగా ఎంతో మంది మహిళలు స్ఫూర్తిదాయకంగా వ్యవహరిస్తున్నారు.